కుమారి
కుమారి గారు. ఏ ఊరు మేడం ఇది?
జంగారెడ్డి.
జంగారెడ్డిగూడెం. మేడం, మీరు గతంలో కంప్లైంట్తో మా దగ్గరకు వచ్చారు. ఈ కంప్లైంట్ ఇప్పుడు ఎలా ఉంది మేడం?
నాకు యాక్సిడెంట్ అవ్వకుండా తలకి దెబ్బ తగిలిందండి.
ఓకే.
తలకి దెబ్బ తగిలి ఇక ఏ- ఆ దానికి మెడిసిన్ ఇక ఏది వేసుకున్నా సెట్ అవ్వట్లేదు.
ఓకే.
ఇక వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్ తప్పితే అది మగత కొంచెం మగతలో ఉండేదాన్ని.
ఉమ్.
ఇక వెయిట్ కూడా పెరిగిపోయేదాన్ని బాగా.
ఓకే. షుగర్ వచ్చి ఎన్నాళ్ళు అవుతుందండి?
షుగర్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. ఎంత ఉండేది మేడం మీకు sugar
One sixty one forty అలా ఉంది.
starting?
Two two sixty two forty ఉంది.
Two sixty two forty ఉండేది.
ఉమ్.
ఇప్పుడు మీరు సప్లిమెంట్స్ వాడుతున్నారు కదా, ఫుడ్ సప్లిమెంట్స్ ఏం వాడుతున్నారు మేడం?
మేము విఆర్ ఫోరే వాడుతున్నాం.
చూపించగలరా? ఓకే. ఇవి ఇవి వాడిన తర్వాత మీకు ఎలా ఉంది మేడం?
ఇది వాడాక బాగుందండి. వెయిట్ కూడా తగ్గాను.
ఓకే.
నాకు హెల్త్ కూడా బాగానే సెట్ అయింది. షుగర్ కూడా నార్మల్ అయింది.
ఉమ్. నార్మల్ అంటే ఎన్ని నెలలకు నార్మల్ వచ్చింది మేడం?
ఒక వన్ మంత్ వాడితే, రెండు నెలలు బట్టి వాడుతున్నానండి. ఒక వన్ మంత్ అదే ట్వంటీ డేస్లో కొంచెం రికవర్ అయ్యాను బాగా.
ఉమ్. రికవర్ అయ్యారు.
ఉమ్.
ఇప్పుడు రోజుకి ఎన్ని క్యాప్సూల్స్ వేసుకుంటున్నారండి?
ఇప్పుడు సిక్స్ వేసుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు తల తిరగడం, తలనొప్పి అలాంటివి ఏమీ లేదు.
ఆహా, అలాంటిది ఏం లేదు.
ఇది వాడిన తర్వాత మీకు మగత అలాంటివి అన్నీ తగ్గినాయి,
ఆ, లేదండి, కొంచెం బాడీ కూడా యాక్టివ్ అయ్యింది కొంచెం.
యాక్టివ్ అయ్యారు. ఓకే అండి. కుమారి గారు జంగారెడ్డిగూడెం అండి. మేడం బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నారు. అలాగే మనకి పదేళ్ల క్రితం తనకి యాక్సిడెంట్ అయినప్పుడు తలకు దెబ్బ తగలడంతో ఎలాంటి మెడిసిన్ కూడా పడదు అని చెప్పి భయపడేవారు. మనల్ని సంప్రదించడంతో మనం ఈ విఆర్ ఫోర్ అనేది ఇవ్వటం జరిగింది. షుగర్ కూడా టూ ఫిఫ్టీ టూ ఎయిటీ అలా ఉండేది. నార్మల్గా రావట్లేదు అని చెప్పారు. ఒక సంవత్సరం నుంచి ఇబ్బందితో బాధపడుతున్నారు. పడుతుంటే సరే ఇది ఫుడ్ సప్లిమెంట్ అండి, మీకు ఏం ప్రమాదం ఉండదని చెప్పాము. దీన్ని స్టార్ట్ చేసిన ఒక రెండు నెలలు అయింది. ఇప్పుడు మొన్న రిపోర్ట్ తీస్తే వన్ ఫార్టీ వన్ సిక్స్టీ ఉంది ఫాస్టింగ్ రాయడము. సో చాలా హ్యాపీగా ఉన్నారు. బరువు కూడా ఒక ఎనిమిది కేజీల వరకు బరువు తగ్గారు. చాలా యాక్టివ్గా ఉన్నారండి. Thank you madam.
Weight loss
అలాగే ఇది ఎంతమందికి ప్రమోట్ చేయొచ్చు అంటారండి మీ మాటల్లో?
చేసుకోవచ్చండి. మనకు వాడతానని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరికైనా మనం ప్రమోట్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇది ఇది ఒక ఫుడ్ లాంటిది, మెడిసిన్ కూడా కాదు ఇది. దానివల్ల ఉమ్.
దీనివల్ల మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అనిపించినాయండి?
ఆహా, ఏమీ లేవండి. మెయిన్ ఏంటంటే వెయిట్ లాస్ అవుతున్నాము, మెయిన్ సైడ్ ఎఫెక్ట్ లేవు, హెల్త్ కూడా మనకి రికవర్ అవుతుంది, బాగుంది.
ఏమి లేదు. ఓకే, thank you అండి.